హాయ్ అండి, welcome to my channel. నేను వచ్చేసి మీ Usha Ravi. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళది గృహప్రవేశంలో అనమాట. మార్నింగ్ రోజు మా తెల్లవారుజామున 3ంటికి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. స్నానాలు చేసాము. గృహప్రవేశం 4ంటికి చేయాలంట. అలానే తయారైపోయామన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ గుమ్మం అనమాట. డబల్ బెడ్రూమ్ వచ్చింది మా అమ్మ వాళ్ళకు. సూపర్ అంటే సూపర్ ఉందండి, బాగా అనిపించింది. ఆ రోజైతే గృహప్రవేశం చేసాము. అలానే మమ్మీ వాళ్ళు వ్రతం లేదు మా అమ్మ వాళ్ళకు. ఓన్లీ ఏంటంటే కళ్యాణము హోమం చేయించారనమాట. వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి. చూసి మీరు కూడా ఇంకా ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా ఇప్పటి నుంచి వీడియోలు కంటిన్యూ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళడం వల్ల వీలు అవ్వట్లేదు పెట్టడానికి వీడియోస్. కొంచెం టైం తీసుకొని స్పెండ్ చేసి ఇప్పటి నుంచి వీడియో కంటిన్యూ చేస్తాను. కళ్యాణం అయిపోయాక మా అమ్మమ్మకి తాతయ్యకి మమ్మీ బియ్యం పోసింది అనమాట. కళ్యాణము హోమం చేసిన ఫొటోస్ రిమూవ్ అయిపోయాయి, ఎక్కడ ఉన్నాయో తెలియట్లేదు. ఓన్లీ ఫొటోస్ ఉన్నాయి, అవి నేను అప్లోడ్ చేస్తున్నాను కొంచెం కొంచెం వీడియో. ఇది వచ్చేసి మా అమ్మమ్మ మా తాతయ్య అనమాట, మమ్మీ వాళ్ళ డాడీ మమ్మీ. ఇక్కడ వచ్చేసి బట్టలు పెడుతున్నారు. చేయి పట్టుకోవడానికి రాదని కట్టుకోలేదు. అలానే చేతిలో బియ్యం పోపించుకుంటున్నాను అనమాట. మా తాతయ్య మా మేనత్తలు పోసాక మాకు పోస్తుంది అనమాట మమ్మీ. చూడండి, ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మకి తాతయ్యకి బియ్యం సేమ్ శారీస్ కట్టుకున్నారు అనమాట. మమ్మీ వాళ్ళ గృహప్రవేశం రోజు నేను మా చెల్లెలు.
దించు కాదు, నాకు చేసినావు అనుకో ఫోటో.
ఆ వీడియో రిమూవ్ చేయడం వల్ల ఫొటోస్ అనేవి కరెక్ట్గా కనిపించట్లేవు. మంగళహారతి ఇస్తున్నారు అక్కడ అమ్మమ్మ తాతయ్యకి బియ్యం పోసాక మంగళహారతి పాటలు పాడతారు కదా, అది అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఏమో ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేశాను అమ్మమ్మ తాతయ్యది. నెక్స్ట్ వచ్చేసి మా మేనత్తకి బియ్యం పోసాం అనమాట. అది వీడియో. ఓన్లీ ఫొటోసే ఉన్నాయన్నమాట, వీడియోస్ లేవు. అట్లానే ఫొటోస్ ఒకటి అప్లోడ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఉన్నంతలో మేము చేసుకున్న ఇవి అనమాట. తిను వచ్చేసి మా మేనత్త, తిను వచ్చేసి మా మామయ్య, అంటే మా డాడీ వాళ్ళ చెల్లెలు. దీని వచ్చేసి మమ్మీ వాళ్ళ తోటి కోడలు. ఇక్కడ వచ్చేసి నేను. నెక్స్ట్ వచ్చేసి మా చెల్లి, ఇక్కడ ఆమె. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మమ్మ తాత ఫొటోస్ అనమాట. గుర్తుంటాయి యూట్యూబ్లో పెట్టుకుంటా అన్నట్టు ఫొటోస్ అనేది ఫొటోస్ కూడా పెట్టేశాను. ఎలా వచ్చాయో చూసి చెప్పండి. మా మమ్మీ మా పిన్ని అనమాట. దీని వచ్చేసి మా మమ్మీ ఫస్ట్ బట్టలు పెట్టేటప్పుడు ఫొటోస్ అటు ఇటు అటు అయినాయి, ఏమనుకోకండి. ఎలా అనిపించిందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ తీస్తుంటాను, చూసి ఎంజాయ్ చేయండి.